కలెక్టర్ సారంటే ఎప్పుడు ఆఫీసులో కూకొని మీటింగులు పెట్టుడేనా, ఆళ్లకు ఈళ్లకు ఆర్డర్ లేసుడేనా? అస్సలు కాదు. అందుకే గీ నడుమ కలెక్టర్లంతా రూటు మార్చిండ్లు. మీటింగులు పెట్టి తెలుసుకునుడు కాదు, ఎక్కడికైనా సరే వాళ్ళే పోతుండ్రు, పబ్లిక్లో కలిసిపోతుండ్రు, ఆపతి సాపతి అంతా తెలుసుకుంటున్నారు. బడి పొలగండ్ల చదువుల కానుంచి పెద్ద మనుషుల బాగోగుల దాకా అందరి మంచి చెడ్డలు అరుచుకుంటుండ్రు. ఇగో ఇక్కడ చూడుండ్రి, ఓసారి ఏం చేసిండో.
కూసున్న కాంచి లేవలేనోళ్ళు, కూసుందానికి కూడా శాతగానోళ్ళు, పచ్చవాతం వచ్చినోళ్ళు, నోటి మాట బంద్ అయినోళ్ళు, నడుములు పడిపోయినోళ్ళు, కాళ్ళు లేనోళ్ళు, కదలలేనోళ్ళు, కుర్చీ లేనిది నడవలేనోళ్ళు, ఓ ఇట్ట బొచ్చడు మంది. వీళ్ళంతా తిప్పలు చెప్పుకుందానికి కలెక్టర్ ఆఫీస్కి వచ్చిన పబ్లిక్ వాళ్ళు లోపలికి రాలేరు కదా. అందుకనే కుర్దు జిల్లా కలెక్టర్ సారే ఆఫీసులకించి బయటకు వచ్చి అందరు తిప్పలు అరుచుకుండు గీ తీరుగా. ప్రజా సమస్యల పరిష్కార వేదిక అని సోమవారం సోమవారం ఓ కార్యం పెట్టుకుంటారట పుట్టపర్తి జిల్లా కలెక్టర్ ఆఫీసులా. జిల్లా కలెక్టర్ శ్యాంప్రసాద్ సారే దగ్గరుండి కాగితాలు పట్టుకొని వచ్చిన వాళ్ళ తిప్పలు అరుచుకుండు. గట్ట ఇవాళ తిప్పలు చెప్పుకుందానికి వచ్చిన వాళ్ళ వీళ్ళంతా. ఇటువంటి నడవలేని వాళ్ళు లోపలికి రాలేరని కుర్దు కలెక్టర్ సారే కుర్చీలకించి లేచి ఆలతానికి వచ్చిండు అన్నట్టు. అంతేకాదు, ఎవరెవరికి ఏమేం కావాలో తెలుసుకున్నాడు. ఎమ్మట్లనే వాళ్ళ తిప్పలు తీర్చాలని ఆర్డర్ లేచిండు కూడా అధికారులకు. సూపు సుతారం మాట బంగారం అయినట్టే చేసేటి అధికారులున్న ఈ రోజులల్లో కూడా ఇట్లా మందిలోకి వచ్చి మర్యాద కొద్దిగా మాట్లాడుకుంటూ తిప్పలు తీర్చిండంటే గీ సార్లు ఎంత తారీఫు చేసినా తక్కువేనబ్బా.